ఎస్పిజి ఛానల్కు మీకు స్వాగతం. ఎవరైతే తక్కువ సమయంలో నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఇంకొక కాంపోనెంట్తో మీ ముందరికి అన్బాక్స్ చేద్దామని చెప్పేసి వచ్చాను. అది నేను కొంచెం వీడియో లెంగ్త్ అవ్వచ్చు, ఎందుకంటే నేను డిస్క్రిప్షన్ అంటే కొంచెం వివరణ ఎక్కువ ఇస్తుంటాను కాబట్టి మనకి కొంచెం లెంగ్త్ రావచ్చు. కాబట్టి మీరు అవసరమైతే స్కిప్ చేసుకొని చూడండి. నెక్స్ట్ వీలైనంత వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా నేను టెక్ వీడియోస్ ఏమైనా చేసినప్పుడు మీకు వస్తూ ఉంటుంది. ఓకే, ఎస్పీజీ నాలెడ్జ్ బేస్ మన ఛానల్ నేము మీకు అందరికీ తెలిసిందే కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఇది Pioneer T S W one two one two D four. D అంటే dual coil four ohms. Okay, అంటే ఈచ్ కాయిల్ ఫోర్ ఓమ్స్ రెసిస్టెన్స్ని కలిగి ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ మనకి ఇది వచ్చేసి twelve inches by thirty centimetres. Twelve inches అంటే మీకు తెలిసిందే, థర్టీ సెంటీమీటర్స్ మన పెద్ద స్కేల్ ఎంత సైజ్ ఉంటుందో ఆ ఆ సైజ్ అనమాట. ఇక్కడ వచ్చి sixteen sixteen hundred max wattage ఉంటుంది. అంటే పిఎంపిఓ అంటారు కదా, అది సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది మనకి. అదే దీనిది యాక్చువల్ వాటేజ్ అది కూడా మనము అసలు స్పెక్స్ అవన్నీ కూడా చూద్దాం. ఇది పాయినీర్ వాళ్ళది తీసుకున్నాను. ఇది కాంపోనెంట్ సిరీస్ అంటారు, అదే కాంపోనెంట్ సబూఫర్. ఇక్కడ బ్యాక్ సైడ్ వ్యూలో చూస్తే మీరు పాయినీర్ స్పెసిఫికేషన్స్ అవి ఇచ్చారు. మీరు స్పెసిఫికేషన్స్ దగ్గరికి మనము చూసుకుంటే ఇక్కడ స్పీకర్ సైజ్ వచ్చేసి thirty centimetres, continuous power handling rate వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వాట్స్. ఇది అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ వాట్స్ మనకి కన్జ్యూమ్ చేస్తుంది పవర్ని. అది నెక్స్ట్ ఆర్ఎంఎస్ త్రూ అంటే మనకి సౌండ్ ఎంత డెసిబల్స్ వరకు చేస్తుంది ఏంటన్నది అక్కడ ninety sensitivity decibels power. Maximum power వచ్చేటప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ వాటేజ్. ఓకే, ఇదేంటంటే మనకి కార్స్లోని వాటిల్లోని బాక్స్ చేసుకొని బాక్స్గా పెట్టుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. ఫ్రీక్వెన్సీ రెస్పాన్స్ వచ్చేటప్పటికి twenty hertz to one point six hertz. అంటే one point one point six hertz అంటే మనకి యాక్చువల్గా ఆడియో బేస్ కాంపోనెంట్ మనకి ప్రాపర్గా దీని ద్వారా రిలీజ్ అవుతుంది అనమాట. అది అంటే డెస్ డిస్ట్రిబ్యూషన్, బేస్ డిస్ట్రిబ్యూషన్ అది బాగుంటుంది. మనకి వాడే యాంప్లిఫైయర్ మీద, నెక్స్ట్ మనం ఇచ్చే వా యాంప్లిఫైయర్కి ఇచ్చే ఇన్పుట్ మీద ఈ బేస్ కాంపోనెంట్ అనేది ఎంత స్మూత్ హార్డ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, ఇక బాక్స్ ఓపెన్ చేసి చూద్దాం. స్పెసిఫికేషన్స్ వరకు అయిపోయింది. ఇంపిడెన్స్ వచ్చేటప్పటికి మీకు ఫోర్ ఓమ్స్, అవుట్కట్ డయామీటర్ అంటే మీరు స్పీకర్కి బాక్స్ తయారు చేసుకునే వాళ్ళైతే వాళ్ళు ఎంత సైజులో కట్ చేసుకోవాలి, డయామీటర్ ఎంత, అవుట్ డయామీటర్, కటింగ్ డయామీటర్ ఎంత ఏంటి అన్నది స్పెసిఫై చేశారన్నమాట. ఇది మనం ఇక్కడ అన్బాక్సింగ్లో ఈ కట్ చేస్తున్నాము. దీన్ని యాక్చువల్గా పడుకోబెట్టి ఓపెన్ చేయాలి. స్పీకర్ బాక్స్ మీద అయితే లుక్ ఇది ఇలా ఇచ్చారు. మన లోపల ఎలా ఉందన్నది చూద్దాం. ఓపెన్ చేయగానే మనకి ఇలాగా సిక్స్ మనకు ఒక బ్రోచర్ అంటే ఈ దీని స్పెసిఫికేషన్స్తోనే ఒక బుక్లెట్ బుక్లెట్ లాంటిది ఇచ్చారు, పేపర్. I think ఇందులో మనకి ఎంత డయామీటర్ బాక్స్ మీద పెట్టి కట్ చేసుకోవచ్చు అన్నది డయామీటర్ డయాగ్రామ్ అన్నీ డ్రా చేసి ఉంటుంది. చూస్తే మీరు మీకు అర్థమవుతుంది. ఇక్కడ దీ ఇది మనం just speaker box, wooden box తయారు చేసుకున్నప్పుడు అది మనం ఆ పేపర్ అలా కటింగ్ చేసుకొని స్పీకర్ మనం బాక్స్ మీద పెట్టి డైరెక్ట్గా ఎక్కడెక్కడ హోల్స్ కావాలి ఏంటన్నది ప్లేస్మెంట్ కరెక్ట్గా చూసుకొని హోల్స్ అవన్నీ వేసుకోవడానికి మనకి ఇది డయాగ్రామ్ వాళ్ళు ఇచ్చారు. దీన్ని బట్టి మనం బాక్స్ బాక్స్ కట్ చేసుకోవడానికి, హోల్ కట్ చేసుకోవడానికి వాటికి యూజ్ అవుతుంది. అలాగే ఇక్కడ మీకు ఎలా ఫిట్ చేసుకోవాలి అన్నది ఒక బాక్స్ సైజెస్ కూడా వీళ్ళు స్పెసిఫై చేశారు, ఎంత సైజులో చేసుకోవాలి దీనికి ఏంటి అన్నది. సో ఆ బాక్స్ సైజెస్ ప్రకారం మనం తయారు ప్రిపేర్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఎవరు కంపెనీ డిజైనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి మనకి ఆడియో మనకు కావాల్సినటువంటి ఆడియో రిలీజ్ అవుతుంది అన్నమాట. లేకపోతే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది దానికి డిఫరెంట్గా వస్తుంది. సో ఈ Subwoofer బాక్సెస్ ఏ అయినా సరే మీరు చేసుకునేటప్పుడు వాటికి వాళ్ళు స్పెసిఫై చేసిన స్పెసిఫికేషన్స్లో చేసుకుంటే మనకి యాక్యురేట్ అవుట్పుట్ రావడానికి ఉంటుంది. నెక్స్ట్ బాక్స్ మీదే మీకు Subwoofer తాలూకా ఎఫెక్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే మీరు ఓపెన్ ఓపెన్గా సబ్ ఊఫర్ని టెస్ట్ చేసినప్పుడు మనకు కావాల్సినటువంటి అవుట్పుట్ రాదు. సో తీసేటప్పుడు మనకి ఇలాగా చూసారు కదా, మనకి ప్యాకింగ్ ఇలా వచ్చింది. మనం ఓపెన్ చేస్తే Subwoofer మనకి ఇలా ఉంటుంది. హెవీగా, చాలా హెవీగా ఉంది. ఇది యాక్చువల్గా మీరు ఇది ఒరిజినల్ ఊఫర్ కాబట్టి మనకి ఇది లోగో ఉంది కదా, ఇది యాక్చువల్గా అయితే ఎంబోజ్డ్ విత్ మెటల్, మెటల్ దీంతో ఎంబోజ్ చేసింది, మెటల్ కైండ్ ఆఫ్ ఫినిష్తో ఎంబోజ్ చేసింది ఇది. నెక్స్ట్ కోన్ కూడా హెవీగా ఉంది. నెక్స్ట్ ఈ ఈ ఏదైతే ఊఫర్ షీట్ ఏదైతే ఉందో ఈ ఈ మెటీరియల్ చాలా heavy material. So heavy bass అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీంతో, ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ వాట్స్ అంటే చాలా హెవీగా మీకు త్రో చేస్తుంది అన్నమాట. బాస్ అనేది ప్రాపర్గా ఉంటుంది. అట్ the same time మీకు హెవీ అమౌంట్ ఆఫ్ ఆడియోని వినొచ్చు, అంటే పవర్, హెవీ పవర్తో ఆడియోని ఎంజాయ్ చేయడానికి వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు బా ఈ స్పీకర్ది ఇంకొక సైడ్ మనం చూసుకుంటే రెండు పిన్స్ ఇచ్చారు. ఇది ఒక సైడు కాయిల్ తాలూకది, అట్ the same time ఇంకో ఆపోజిట్ సైడ్ చూస్తే మీకు ఆపోజిట్లో కూడా ఇంకొక కాయిల్ ఉంటుంది. Two coils, dual voice coil ఇది. సో దీన్ని ఫోర్ ఓమ్స్ అంటే మీరు సిరీస్లో వేసుకుంటే టూ ఓమ్స్ అవుతుంది, సారీ ఎయిట్ ఓమ్స్ అవుతుంది. అదే మీరు ప్యారలల్గా పెట్టినప్పుడు టూ ఓమ్స్కి పడిపోతుంది. సో టూ ప్యారలల్గా పెట్టే వాళ్ళు ఎవరైనా సరే మీ యాంప్లిఫైయర్ తాలూకా క్యాపబిలిటీ చూసుకోవాలి. అంటే యాంప్లిఫైయర్ కెపాసిటీ అది టూ ఓమ్స్కి సపోర్ట్ చేస్తుందా లేదా, లేకపోతే యాంప్లిఫైయర్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, సో అది మీరు చూసుకొని దాన్ని బేస్ చేసుకొని మీరు యాంప్లిఫైయర్ని డిజైన్ చేసుకోవాల్సి ఉంటుంది. టూ ఓమ్స్ అంటే మీరు సిరీస్లో కలపచ్చు, లేదంటే ప్యారలల్లో కలపచ్చు, కానీ మీ యాంప్లిఫైయర్ అనేది ప్రాపర్గా ఉండాలి. ఓకే, బట్ ఇండివిజువల్గా టూ యాంప్లిఫైయర్స్కి ఇవ్వడానికి నేనైతే సజెస్ట్ చేయను. ఎందుకంటే సి ఇంపిడెన్స్ ఇంపిడెన్స్ మ్యాచ్ అవ్వడం ఒకటే కాదు, కాయిల్ అనేది ఒకే కోన్కి అటాచ్ చేసి ఉంటుంది. కాబట్టి రెండు యాంప్లిఫైయర్లు పెట్టి కనెక్ట్ చేద్దామన్నప్పుడు ఇన్పుట్ కూడా same input, there is no lag అనుకుంటేనే మీరు డిఫరెంట్ యాంప్లిఫైయర్స్ యూస్ చేసి డిజైన్ చేయొచ్చు. ఓకే, బట్ డిఫరెంట్ నేను ఒకటి మెయిన్ ఇన్పుట్ ఒకదాని నుంచి తీసుకొని ఇంకొక Subwoofer, రెండు Subwoofer రెండు Subwoofer యాంప్లిఫైర్లు పెట్టుకొని అలాగే రెండు Subwoofer ప్రీ యాంపులు పెట్టి కనెక్ట్ చేసి చేసేటప్పుడు ఎలా లేదన్నా సమ్ మిస్ మ్యాచ్ అనేది ఉంటుంది. యాంప్లిఫైర్ వచ్చేటటువంటి అవుట్పుట్లో మైక్రో సెకండ్స్లో, మైక్రో అని కూడా చెప్పలేము, ఇంకా అంతకన్నా తక్కువ సెకండ్స్లోనే మిస్ మ్యాచ్ ఉంటుంది. ఆ మిస్ మ్యాచ్ వల్ల మీకు Subwoofer కాంపోనెంట్ ఏదైతే ఉందో అది ప్రాపర్గా రాదు. మీరు విన వినేటప్పుడు డిస్టార్షన్ వస్తుందన్నమాట ఆడియోలో, అంటే సింక్ కాదు. కొన్ని కొన్ని టైంలో ఏంటంటే మీ యాక్చువల్ సౌండ్ కాంపోనెంట్ ఏదైతే ఉంటుందో ఆ సౌండ్ కాంపోనెంట్కి ఫ్రీక్వెన్సీ అంటే మీరు ఒకటే మీరు చూసేది ఏంటంటే Subwoofer అంటే బూమింగ్ ఒకటే అనుకుంటారు, కానీ సబ్ ఊఫర్తో పాటుగా వచ్చే ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో అలాగే మీకు మిడ్ రేంజ్, నెక్స్ట్ ట్వీటర్ వీటిలో వచ్చేటువంటి ఫ్రీక్వెన్సీ మిక్సప్ అయ్యి ప్రాపర్గా సింక్ అయినప్పుడు మాత్రమే మీకు వచ్చే బూమింగ్ ఏదైతే ఉంటుందో అది ఎఫెక్టివ్గా ఉంటుంది. లేకపోతే మీకు Subwoofer మటుకు Subwoofer సౌండ్ చేస్తుంది, మామూలుగా స్పీకర్లో వచ్చేటువంటి స్పీకర్ వేరుగా ఉంటుంది. అప్పుడు ఏంటంటే మీకు ఆడియో ఎంజాయ్ చేయలేరు, ఎందుకంటే మీకు బూమింగ్ ఎఫెక్ట్ ప్రాపర్గా అనిపించదు. పంచెస్ వచ్చినప్పుడు పంచ్ ఒక్కసారి కొడతాడు, మీకు సౌండ్ ఊఫర్లోంచి వచ్చేది ఒకలాగా ఉంటుంది. నెక్స్ట్ దాన్ని సబ్ కాంపోనెంట్ ఏదైతే ఉంటుందో అది మిడ్ రేంజర్లో మిడ్ రేంజ్ స్పీకర్లో కానీ ఫుల్ రేంజ్ స్పీకర్లో కానీ వస్తుంది. ఆ కాంపోనెంట్లో ఆ కాంపోనెంట్ మిక్సప్ అవునప్పుడు మిస్ మ్యాచ్ వల్ల మీరు ఎంజాయ్ చేయలేరు ఆడియోని. అదైతే నేనైతే చెప్పగలను. సో ఇప్పుడు మనం జస్ట్ సింప్ క్విక్గా టెస్ట్ చేసి చూద్దాము. దీన్ని నాకున్నటువంటి యాంప్లిఫైయర్ ఏదైతే ఉందో దాని మీద కనెక్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇంకో విషయం నేను చూ చెప్పడం మర్చిపోయాను. ఇందులో ఒక స్క్రూస్ ప్యాకెట్, అలాగే మీరు ఇది ఫిక్స్ చేసేటప్పుడు ఒక స్టిక్కర్ స్టిక్కర్ ఒకటి ఇచ్చారు వీళ్ళు. ఇది ఏంటంటే మీరు బా కటింగ్ వుడ్ కటింగ్ చేసిన తర్వాత ఈ బాటమ్ ఎడ్జ్ ఉన్నాయి కదా, ఎడ్జ్ సిట్టింగ్ అయ్యే దగ్గర ఎయిర్ లీక్ ఉండకుండా ముందు దీన్ని ఫిక్స్ చేసి ఆ ఊఫర్ని లోపటికి స్పీకర్ మీదకి బాక్స్ మీద పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఈ స్క్రూ ఫిట్ చేసినప్పుడు ఎయిర్ లీక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఓకే, ఇక్కడ మీరు ఇప్పుడు నేను ఇది బా ఆల్రెడీ స్పీకర్ వైర్స్ కనెక్ట్ చేస్తాను. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి నాకు నెగిటివ్ వైరు. సో ఇక్కడ చూస్తే మీకు రెడ్ సింబల్ కనబడుతుంది కదా, రెడ్ సింబల్ నేను ఒక టెర్మినల్ తీసుకెళ్ళి అక్కడ రెండో సైడ్ ఉన్న కాయిల్కి నెగిటివ్కి ఇచ్చాను. అక్కడ పాజిటివ్ వైర్ ఏమో నా యాంప్లిఫైర్ నుంచి వచ్చిన పాజిటివ్ వైర్ ఏదైతే ఉందో దాది పాజిటివ్ కలిపాను. ఇక్కడ వచ్చేసేటప్పటికి నెగిటివ్ది దీనికి కలిపాను అనమాట. అంటే నాది ఇప్పుడు సిరీస్లో ఉంది. సో సిరీస్లో ఉన్నది ఇప్పుడు నాకు సిరీస్లో అంటే నాకు ఎయిట్ ఓమ్స్ వస్తుంది యాంప్లిఫైర్ ఓమిక్ వ్యా స్పీకర్ ఓమ్స్ వచ్చేటప్పటికి ఎయిట్ ఓమ్స్ కింద లెక్క వస్తుంది. సో ఇప్పుడు నేను ఇది కనెక్ట్ చేశాను. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే నేను ఇది డిజైన్ చేస్తున్నటువంటి యాంప్లిఫైర్ ఇది ఇంకా ఫుల్లీ కంప్లీట్గా కాలేదు, బట్ టెస్టింగ్ వరకు నేను ఇప్పుడు దీన్ని చూపిస్తాను. దీనికోసం తర్వాత ఈ యాంప్లిఫైర్ కోసం నెక్స్ట్ వీడియో పెట్టాలనుకుంటున్నాను, అది చూస్తాను. నేను యాక్చువల్గా చాలా సంవత్సరాల తర్వాత ఆల్మోస్ట్ ఇరవై ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇలాగ యాంప్లిఫైర్ డిజైన్ చేస్తున్నాను కొలీగ్కి, ఒక ఫ్రెండ్ అనమాట, ఆఫీస్ కొలీగ్ ఆయన. సో ఆయన కోసం తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇందులో చూస్తే మీరు ఇప్పుడు నేను టెస్ట్ చేస్తాను, మీరు ఆడియో టెస్టింగ్ని చూద్దరు కానీ. ఓకే చూడండి, ఇది open speaker test. Open speaker test అయ్యేటప్పటికి మీకు ఎలా ఉంటుందంటే మీకు నాయిస్ లాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇది క్లోజ్డ్ ఎన్క్లోజర్లో లేదు. చూసారా మీరు, ఇప్పుడు ఇది వైబ్రేట్ అవుతూ ముందరికి జరిగిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది మీకు ఆడియో ఏం వినపడట్లేదు కదా, ఎందుకంటే ఊఫర్ సౌండ్ ఊఫర్లో వచ్చేటప్పటికి వైబ్రేషన్ తప్ప మీకు నో నాయిస్, అంటే వాయిస్ ఏమి ఉండదు కాబట్టి మీకు స్పీకర్ ఇలా చూసినప్పుడు మీకు ఏం తెలియదు. ఇదే దీన్ని సమ్ ఆడియోతో మిక్స్ అయి ఉన్నప్పుడు మీకు ఆడియో ఎఫెక్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా ఓపెన్ దీనిగా ఉన్నాయి కాబట్టి మీకు ఊఫర్ తాలూకు ఎఫెక్ట్ తెలియట్లేదు. బట్ అయినా కోన్ అయితే మీకు
Auto remix by D J Jordan of Bisaya Na Po T V.
D J Christian Naive Remix.
మీరు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే కోన్ మూమెంట్ మాత్రమే అబ్జర్వ్ చేసుకోండి. ఎందుకంటే ఇది బాక్స్లో ఫిట్ చేయలేదు కాబట్టి మీకు బాస్ అంతగా వినపడదు, దాని తాలూకు ఎఫెక్ట్ అదే. సో దీంతో ఈ వీడియోని నేను ఆఫ్ చేస్తున్నాను. Thank you. వీలైనంత మటుకు వీలైన వాళ్ళు ఎవరైనా నెక్స్ట్ వీడియో చూడాలనుకున్నప్పుడు యాంప్లిఫైయర్ వీడియో నేను నెక్స్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you once again. అందరికీ ధన్యవాదాలు.